ఓం నమో నారాయణాయ నమః. తమిళనాడు రాష్ట్రంలో ఉన్న కాంచీపురంలో అష్టాభుజాకారం లేదా అష్టభుజ పెరుమాళ్ ఆలయం ఉందండి. ఇది హిందూ దేవాలయం అండి. విష్ణువుకి అంకితం చేయబడినటువంటి ఆలయం. ఈ ఆలయాన్ని 6వ 9వ శతాబ్దాల నాటి ఆల్వార్ సన్యాసులు ప్రారంభ మధ్యయుగ తమిళ కానన్ నలయిర దివ్య ప్రబంధంలో ద్రవిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయం మహిమపరచబడిందండి. విష్ణువుకు అంకితం చేయబడిన 108 దేవాలయాలలో ఇది ఒకటండి. పోతే అష్టభుజ పెరుమాళ్గా మరియు అతని భార్య లక్ష్మి అలవేలు మంగగా పూజింపబడతారండి. ఇక్కడ అష్టభుజాకారం ఇక్కడ ఉంటుంది. దీనిలో విష్ణువు, లక్ష్మీదేవి భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. ఇక 8వ శతాబ్దపు చివరి నాటి పల్లవులు, మధ్యయుగ చౌళులు మరియు విజయనగర రాజుల విరాళాలతో ఆలయాన్ని పునరుద్ధరించారని ఇక్కడ ప్రజలు నమ్ముతారండి. ఆలయ గోడలపై 3 శాసనాలు ఉంటాయి. 2 కులోత్తుంగ చోళ కాలం నాటివి మరియు ఇంకొకటి రాజేంద్ర చోళుడు నాటివి. ఒక గ్రానైట్ గోడ ఆలయం చుట్టూ ఉంటుందండి. అన్ని పుణ్యక్షేత్రాలు మరియు 2 నీటి వనరులను చుట్టుకుని ఉంటుందండి ఈ గోడ. ఆలయంలో 4 అంచెల రాజగోపురం, ఆలయ ద్వారం, గోపురం ఉంటుంది. ఆలయంలో 6 రోజువారీ ఆచారాలు మరియు 3 సంవత్సరాల పండుగలు జరుపుతారండి. ఈ దేవాలయాన్ని హిందూ మత ఆచారాల ప్రకారం దేవాదాయ ధర్మాదాయ శాఖ ద్వారా నిర్వహింపబడుతూ ఉంటుందండి. ఇకపోతే ఆలయం లోపల చుట్టూ గోడల కింద కూడా మనకి ఈ యొక్క విగ్రహాలు కనిపిస్తుంటాయి. అలాగే ఈ గోడల చుట్టూ ఈ యొక్క ఆలయంకి సంబంధించినటువంటి మన శిల్పాలని చెక్కబడి ఉంటాయండి ఆలయం గోడల పైన. చూడండి ఎంత నీటుగా, ఎంత నైపుణ్యంతో చెక్కున్నారో. ఈ ఆలయాలలో చాలా దివ్యత్వం కనబడుతూ ఉంటుందండి మనకి. అంతేకాదండి, ఈ అష్టభుజాకారం యొక్క ఆలయాన్ని విష్ణు కంచి అని కూడా పిలుస్తారండి. ఇక అష్టభుజ పెరుమాళ్ పశ్చిమం వైపు ఉంది. మధ్య మందిరంలో ఉన్న విష్ణుమూర్తి యొక్క విగ్రహం 8 చేతులతో ఉంటుందండి. 8 చేతులలో కత్తి, డాలు, గద, విల్లు, బాణం, పద్మం, శంఖం మరియు చక్రం కలిగి ఉంటాయండి. ఈ యొక్క విష్ణుమూర్తిని ఈ రూపాల్లో చూసినటువంటి భక్తులు ధన్యులండి. స్వామి వక్షస్థలంలో మహాలక్ష్మిని కలిగి ఉంటాడండి. అంతేకాకుండా శాంతి గ్రామంతో చేసిన హారంతో క్రీడిస్తాంటాడు. మరియు పెరుమాళ్ యొక్క భార్య అయిన పుష్పకవల్లి తాయారు కోసం ప్రత్యేక మందిరం కూడా ఉంటుందండి. గుడి ముందు శుక్రవారం మండపం పేరుతో 4 స్తంభాల మందిరం ఉంటుంది. పెరుమాళ్ ఆరాధనకు వెళ్లే ముందు తాయారును పూజించడం ఆనవాయితీ ఇక్కడ. అంతేకాకుండా కాంప్లెక్స్లో వరాహ పెరుమాళ్ కోసం మందిరం కూడా ఉందండి. అతను 2 సర్పాల హార్స్ కింద కూర్చున్న భంగిమలో ఉంటాడండి. ఈ ఆలయం హనుమంతుడు, ఆళ్వార్, ఆండాల్, సుదర్శన చక్రం మరియు శరభ విగ్రహాలు కూడా ఉంటాయండి. ఆలయంలో యొక్క కోనేరు కూడా ఉంటుందండి. గజేంద్ర పుష్కరిణి కూడా ఉంటుంది. ప్రవేశ గోపురం వెలుపల ఉంటుందండి ఇది. ఈ ఆలయాన్ని దర్శించుకొని అందులో ఉన్న స్వామితో ఈ యొక్క ఆలయం గురించిన విశేషాలు విన్నా చూసినా చాలా పవిత్రమైనటువంటి భావన కలుగుతుంది. మాకు అదే భావన ఆనందం కలిగాయండి. మాకు ఎంతో ఆనందంగా ఉందండి ఈ ఆలయాన్ని దర్శించుకున్నందుకు. మీరు కూడా దర్శించుకుంటారని భావిస్తాను. అలాగే ఈ వీడియో చూసిన వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి మరియు లైక్ చేయండి. అంతేకాకుండా మీ యొక్క స్నేహితులకి, బంధువులకి అందరికీ ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. దీని ద్వారా నాకు ఆనందం కలిగి మరిన్ని వీడియోలు తీయడానికి నాకు ఉత్సాహాన్ని ఇచ్చిన వారు అవుతారు. ఈ వీడియో చూసిన వారందరికీ కూడా నా నమస్కారాలండి. ఓకేనండి, బై, ఉంటాను.